హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. ఈరోజు కాటుక తయారు చేద్దాం, అది కూడా బాదము కాటుక. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి, I mean ఇప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు పెట్టుకోవచ్చు. చాలా చల్లగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా, ఎందుకంటే ఇంట్లో తయారు చేస్తున్నాం కాబట్టి. వాటర్లో కూడా ఇది పోదండి. దీనికోసం కొంచెం ఆయిల్, పూజ చేస్తారు కదా ఆ ఆయిల్, ఒక బాదం పప్పు తీసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగైదు ఒత్తులైతే పడుతుంది. ఈ బాదం పప్పుని పగలగొట్టి దాన్ని బాగా నలిపి ఆ ఒత్తులన్నిట్లో మధ్యలో పెట్టాలి. మధ్యలో పెట్టి దీన్ని బాగా నలిపి తర్వాత మనం తయారు చేసుకోవాలి. వాము కూడా వేసుకోవచ్చండి. బాదం ప్లేస్లో ప్లేస్లో మీరు వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. వాము వేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది ఫ్లేవర్ అనేది. ఇది ఎంతకాలం నిలువ ఉంటుందంటే అది మనం ఎంతకాలమైనా నిలవబెట్టుకోవచ్చు ఇది, ఎందుకంటే మనమే తయారు చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు పుట్టిన పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు పెట్టుకోవచ్చు అని ఎందుకు చెప్పానంటే, చూస్తున్నారు కదా ప్రాసెస్ అంతా కూడా మన చేతులతో మన దగ్గర ఉన్న దాంతోనే తయారు చేస్తున్నాం. అందుకని ఈ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేకపోతే గీని కూడా యూస్ చేయొచ్చు. ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది, కళ్ళకి చల్లగా ఉంటుంది ఆవు నెయ్యి అయితే. ఆవు నెయ్యి లేదా మామూలు నెయ్యి దొరికిన వాళ్ళు ఇలా ఆయిల్తో కూడా తయారు చేసుకోవచ్చు. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి మీరు ఎలా వచ్చిందో చెప్పండి. ఇదంతా ఏం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా మనం ఒత్తిని మొత్తాన్ని తడుపుకున్న తర్వాత కాసేపు ఉంటే ఆ బాదం కూడా నానుతుంది. నాకు నేను వీడియో తీస్తున్నాను కాబట్టి త్వరగా వెలిగించేసాను. దీన్ని బాగా వెలిగించేసి అటు పక్కన ఇటు పక్కన కొంచెం ఎత్తుగా పెట్టుకొని మనం దీన్ని ఒక, నేనైతే ఇటు పక్కన గ్లాసులు పెడుతున్నాను, అటు పక్కన గోడ ఉంది కాబట్టి మూడు గ్లాసులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈక్వల్ హైట్ ఉండే పెట్టుకోవాలి. ఈక్వల్ హైట్ ఉండే పెట్టుకుంటేనే ఆ గాలికి అటు ఇటు కొట్టుకోకుండా డైరెక్ట్గా మనం పెట్టిన ప్లేట్కి ఈ మసంతా కూడా చేరుతుందనమాట. మనం కలెక్ట్ చేయాల్సింది ఈ మసేనండి. ఈ మసిని కలెక్ట్ చేస్తే సరిపోతుంది. కొంచెం సేపు పెడితేనే ప్లేట్ చాలా ఎక్కువ మస అయితే వచ్చేస్తుంది. కొంచెం నీట్గా తోమి బాగా ఉన్నది పెట్టండి, ఎందుకంటే కళ్ళకు పెట్టుకుంటాం కాబట్టి కారం పుట్టకుండా ఉంటుంది. అందుకని మళ్ళీ ఒకసారి నేను క్లీన్ చేసినట్టు తుడిచి మరీ పెట్టాను. చూసారు కదా మీరు కూడా. ఈ మసంతా కూడా దీనికి అంటుకుంటుంది. ఒక నాకైతే ఇది ఒక ఫార్టీ మినిట్స్ అబోవ్ పట్టింది. ఇంకా ఆయిల్ చాలా ఉంది, బట్ నాకు ఇంతవరకు సరిపోతుందిలే అని చెప్పి తీస్తున్నాను. చూడండి ఎంత మసి పట్టిందో, ఎంత క్లియర్గా ఇదంతా కూడా ఉందో దగ్గరే చేర్చుకుని మనం ఇదంతట్లో కొబ్బరి నూనె యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి యాడ్ చేసుకుంటే ఎక్కువ కాలం ఉండదు, ఎందుకంటే ఆవిరైపోతుంది కాబట్టి నెయ్యి. కొబ్బరి నూనె అయితే ఎక్కువ కాలం నిలబడుతుంది. ఇది ఆవిరైపోయినప్పుడు కొంచెం గట్టిగా అయిపోయినప్పుడు మళ్ళీ కొబ్బరి నూనె యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకొని పెట్టుకోవచ్చు అనమాట. అంటే కొంచెం ఆరిపోయింది, గట్టిగా అయిపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ మనం ఎప్పట్లాగా కొంచెం ఆయిల్ యాడ్ చేసి కలిపేసి మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. ఇది మా చిన్నతనంలో అయితే పెద్ద పెద్ద గిన్నెలు తయారు చేసి పెట్టేవాళ్ళండి పిల్లల కోసం. ఇప్పుడంటే అన్నీ రెడీమేడ్గా కొనుక్కుంటున్నాం, కానీ ఇది వాటర్లో కూడా పోదండి, ఎక్కువసేపు ఉంటుంది. పోకుండా ఉండాలంటే కొంచెం పౌడర్ని యాడ్ చేస్తే అస్సలు.